హలో హాయ్ ఫ్రెండ్స్, సాఫ్ట్ పట్టు శారీస్లో 3 కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇది, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, ఎంత షైనింగ్గా కూడా వస్తుంది. ఇంత తక్కువ కాస్ట్లో ఎవ్వరు ఇయ్యరండి. 700 ఫ్రీ షిప్పింగ్లో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ మాత్రము. ఇది బార్డర్ కలర్లో వస్తుంది, ఇది వస్తుంది పళ్ళు, బార్డర్ కూడా సేమ్ ఇట్లాగే వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ షేడ్లో ఉందండి, డబల్ షేడ్లో వస్తుంది. ఇందులో బ్లూ, పింక్, ఇంకా 2-3 రకాల కలర్స్ ఉన్నాయి, చూసేయండి ఒకసారి అయితే చూడండి. 700 ఫ్రీ షిప్పింగ్. 9912912947కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి ఆరెంజ్ టైప్లో, ఆరెంజ్ పింక్ షేడ్లో ఉందండి శారీ. చూడండి వీడియోలో ఎట్లా కనబడుతుందో సేమ్ అలాగే ఉంది బయట కూడా. దీని బార్డర్ వచ్చేసి ఇది బ్లూ కలర్, పళ్ళు బార్డర్ బ్లౌజు అదే. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పింక్ శారీ వచ్చేసి ఇది బ్లౌజ్ పళ్ళు పింక్. 700 ఫ్రీ షిప్పింగ్. 9912912947కి WhatsApp message.